పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే భారతీయ జనతా పార్టీ సంస్థాగత కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో నూతన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రతి జిల్లాలో సారథ్యం పేరుతో పర్యటన చేయడం, భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరిచే విధంగా కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని, విధానాల్ని ప్రజలకు తెలియజెప్పడంతో పాటు 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలంగా భారతదేశంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏ విధంగా సాగుతున్నాయో అది ప్రజలకు వివరిస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే 19 జిల్లాలు పూర్తి చేసుకున్న తర్వాత 20వ జిల్లాగా తూర్పుగోదావరి జిల్లాకు రావడం జరిగింది. రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించి ఆ తదుపరి బహిరంగ సభ నిర్వహించడం, అదేవిధంగా ఉదయం నుంచి అనేక విధాలుగా ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాలు చేపట్టడం, ఈ విధమైన కార్యక్రమాలు ఆ రోజు పూర్తిగా విజయవంతం కావడం జరిగింది. ఆ విజయవంతం కావడానికి కృషి చేసిన తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీడియా మిత్రులు సహకరించారు, పోలీసు అధికారులు సహకరించారు, జిల్లా యంత్రాంగం అంతా సహకరించింది. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మండు టెండలో కార్యక్రమాన్ని చేపట్టిన దానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సామాన్య ప్రజానీకానికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గతంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలంటే ఏదో మొక్కుబడిగా సాగే కార్యక్రమాలు నేపథ్యం ఉండేది. ఈరోజు ఆ విధంగా కాకుండా ఈ 11 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు చేపడుతున్న కార్యక్రమాలు, పరిపాలనా విధానాన్ని చూసి ఇవాళ సామాన్య ప్రజానీకం కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులవుతూ ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతే ప్రజలకి మేలు జరిగే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఆగస్టు 15వ తేదీ ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తూ జీఎస్టీ విధానంలో సమూలమైన మార్పులు తీసుకొస్తామని వారు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న జీఎస్టీ మండలి మరి ఏకదాటిగా 11 గంటల పాటు సమావేశం నిర్వహించడం జరిగింది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో. దానిలో కూడా ఏకాభిప్రాయం సాధించడం జరిగింది. అనేక రాష్ట్రాలకు చెందిన ప్రతిపక్షాలకు చెందిన ఆర్థిక మంత్రులు ఉన్నారు. అయినప్పటికీ కూడా దానిలో ఏకాభిప్రాయం సాధించి ఇవాళ గతంలో ఉన్న 4 స్లాబ్లకు బదులు 2 స్లాబుల విధానాన్ని తీసుకురావడం జరిగింది. 5%, 18% మాత్రమే ఉంచి 28%, 12% స్లాబుల్ని తీసేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య రంగానికి కానీ బీమా రంగానికి కానీ టోటల్గా జీఎస్టీ లేకుండా చేయడం, వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ ఉత్పత్తులు 18% ఉన్న జీఎస్టీని 5%కి తీసుకురావడం, హౌస్ హోల్డ్స్ విద్యుత్ పరికరాలు ఏవైతే వాడుతూ ఉన్నామో దానికి సంబంధించి 28% ఉన్న దాన్ని 18%కి తీసుకురావడం, అదేవిధంగా ప్రధానంగా నిత్యావసర వస్తువులు 18% ఉన్నదాన్ని 5%కి తగ్గించడం, అదేవిధంగా ఆహార ఉత్పత్తులు ఏవైతే ముఖ్యంగా పాల ఉత్పత్తులు ఉన్నాయో మిగిలిన ఆహార పదార్థాలు ఉన్నాయో వాటికి 12% నుంచి 5%కి తీసుకురావడం, అదేవిధంగా ఆరోగ్య రంగానికి సంబంధించి కూడా ప్రోడక్ట్స్ పైన 18 నుంచి 0%కి తీసుకురావడం. ఈ విధంగా ఈ సంస్కరణలు జీఎస్టీలు తీసుకురావడం వల్ల దాదాపుగా 48,000 కోట్ల రూపాయలు నష్టపోతూ ఉంది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం.
క్యాన్సర్ మీద జీరో చేశారు.
అయినప్పటికీ కూడా
క్యాన్సర్ మీద జీరో చేశారు.
క్యాన్సర్ అదే కదండి, చాలా కార్యక్రమాల మీద ఆరోగ్య రంగానికి సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ జీరో చేశారు.
30.
వాటికి 48,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని వాళ్ళ రాష్ట్రాలు కానీ కేంద్రం కానీ కోల్పోతూ ఉన్నా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా, ఆదాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా, ప్రభుత్వం అంటే వ్యాపారం కాదు, ప్రభుత్వం అంటే సేవ, ప్రభుత్వం అంటే ప్రజలకు ప్రయోజనకరమైన కార్యక్రమాలు చేపట్టాలి అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఇంత పెద్ద ఆదాయాన్ని కోల్పోతున్నప్పటికీ కూడా ఆ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు నిర్దేశించడం, దానికి అనుగుణంగా అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు సమావేశమై జీఎస్టీ మండలి నిన్న దాన్ని ఆమోదించడం అనేది ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమంగా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా రైతాంగానికి మేలు చెయ్యాలి. ఇవాళ ప్రధానంగా యూరియా కొరత ఎదుర్కొంటూ ఉన్నాం. యూరియా కొరత ఎదుర్కొంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గణనీయంగా ఈ 14 నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందుతూ ఉంది. దానికి సంబంధించి ఇవాళ మరొక ఉదాహరణ, 53,000 టన్నులు యూరియాని ఇవాళ కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. మొట్టమొదటిగా ఇప్పటికే 10,000 టన్నులు వచ్చింది. ఒక వారం 10 రోజుల్లో 30,000 టన్నులు వస్తూ ఉంది. నెలాఖరికి మిగిలింది రావడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద మొత్తంలో కేటాయించి ఇవాళ యూరియా కొరత లేకుండా, ఎరువుల కొరత లేకుండా రైతాంగానికి సహకరించాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకరించి చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు దీన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహించటం, సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ నాయకులు రైతుల ముసుగులో దోపిడీకి పాల్పడే పరిస్థితిని నిన్నటి రోజున కృష్ణా జిల్లాలో చూసాం. యూరియా బస్తాలని దొంగిలించడం కోసం, ఎత్తుకుపోవడం కోసం వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడం కూడా జరిగింది. ఇంత దుర్మార్గంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్టీ పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా అక్కడ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్నపిల్లల మాదిరిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆకతాయిల మాదిరిగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఈ విధంగా దిగజారిపోయిందనడానికి నిన్నటి రోజున పులివెందుల్లో మనం చూసాం. పులివెందుల ఆయన వెళ్తే సందర్శకులకు VIP పాసులు ఇవ్వడం జరిగింది. గతంలో ఆయన ప్రభుత్వంలో ఉండగా తిరుమల సెట్టు అక్కడ వేసుకుని కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరుమల దర్శనానికి వెళ్లకుండా తిరుమల సెట్టు ఆయన క్యాంప్ ఆఫీసులో, తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో వేసుకున్న వ్యక్తి ఇవాళ మరలా దాన్ని మరపించే విధంగా ఇవాళ VIP పాసులు జారీ చేసి సాక్షాత్తు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అధ్యక్షుడిని కలవాలంటే VIP పాసులు జారీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇవాళ వైఎస్ఆర్సీపీ ఉంటే అది ఒక రాజకీయ పార్టీయా? దాన్ని నడిపేది ఒక అధ్యక్షుడు రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. అటువంటి ఆలోచన విధానం కానీ అటువంటి విధానం కానీ ఉన్న నాయకుడి నుంచి ఇంతకన్నా మనం ఏమీ ఎక్కువ ఊహించలేం. ప్రజా సమస్యలపైన స్పందించే తీరు వేరుగా ఉంటుంది. ఎవరైనా సరే యూరియా కొరత ఎక్కడైనా ఎదుర్కొంటూ ఉంటే రైతాంగం మా దృష్టి కూడా వస్తూ ఉంది. కొన్ని చోట్ల యూరియా కొరత ఉంది, వెంటనే వ్యవసాయ అధికారులకు మాట్లాడుతున్నాం, జిల్లా కలెక్టర్లకు మాట్లాడుతున్నాం, అక్కడికి తెప్పించుకుని ఇబ్బంది లేకుండా సరిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిపక్షాలకు కూడా ఎక్కడైనా సమస్య ఉంటే అధికారులకు నేరుగా ఫోన్ చేయొచ్చు, లేదా ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్ళొచ్చు. తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయకుండా యూరియా బస్తాలను ఎత్తుకుపోయే పరిస్థితి, సంస్కృతి ఏ విధంగా వస్తూ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ అదేవిధంగా రాహుల్ గాంధీ గారు సాక్షాత్తు ప్రధానమంత్రి గారి తల్లి గారిని, దివంగతురాలు ఆవిడ 98 సంవత్సరాల వయసులో ఆవిడ దివంగతురాలైతే ఆవిడ గురించి ఒక అసభ్యకరంగా సభ్య సమాజం మాట్లాడలేని భాషతో వారు మాట్లాడడం ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారో ఒకసారి ఆలోచన చెయ్యాలి. మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల్ని, గురువుల్ని పూజించడం అనాదిగా వస్తూ ఉంది. మరి విదేశీ సంస్కృతికి చెందిన రాహుల్ గాంధీ గారు ఇవాళ సాక్షాత్తు ఒక వృద్ధురాలైన తల్లి, అందులో దివంగతురాలైన ఒక తల్లిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడారు అంటే వారికి భారతీయ సంస్కృతి పట్ల, భారతీయ సాంప్రదాయాల పట్ల అభిమానం కానీ గౌరవం కానీ లేదు అనేది ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ రాహుల్ గాంధీ గారికి కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఉనికి ప్రమాదం ఏర్పడింది. భవిష్యత్తు సుదీర్ఘ తీరంలో భవిష్యత్తు లేదు. ఇటువంటి పరిస్థితిలో ఒక అరాచకంగా ప్రవర్తించాలనే ధోరణికి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. బీహార్లో ఓట్ల చోరీ, ఓట్ల చోరీ అని మాట్లాడుతున్న వ్యక్తి వాళ్ళ బీహార్ ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు అనే విషయాలు వివిధ సర్వేల ద్వారా వ్యక్తమవుతూ ఉంటే ఆయన ఆలోచన విధానంలో ఒక స్పష్టమైన మార్పు కనిపిస్తూ ఉంది. ఒక అసహనానికి లోనవుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఇటువంటి వ్యక్తులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారత ప్రభుత్వం ప్రజల ప్రయోజనాల కోసం, ముఖ్యంగా రైతాంగానికి, యువతకి, మహిళలకి, చిన్నపిల్లలకి ప్రయోజనం చిరు వ్యాపారులకి ప్రయోజనం చేకూర్చడం కోసం ఈ జీఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చి ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఇవాళ దానిపైన జీఎస్టీ వల్ల ఏదైతే చిన్న చిన్న వ్యాపారులపైన, సామాన్య ప్రజానీకం పైన భారం పడతా ఉందో ఆ భారాన్ని తొలగించినందుకు తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా జీఎస్టీ మండలికి హృదయపూర్వకంగా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియ.